నాగార్జునకి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన హైడ్రా ఆ యొక్క సంఘటన నుంచి పూర్తిగా nagarjuna కోలుకోకముందే కొండా సురేఖ రూపంలో, కొండా సురేఖ ఏం చేశారంటే కేటీఆర్ని రాజకీయంగా విమర్శించే క్రమంలో akkineni నాగ చైతన్య మరియు సమంత వాళ్ళు విడాకులు తీసుకోవడానికి కారణం ఈ కేటీఆర్ అని చెప్పేసి ఆయన విమర్శించే క్రమంలో akkineni ఫ్యామిలీని అయితే రాజకీయాల్లోకి లాగేశారు. అయితే akkineni nagarjuna మరియు సమంత ఈ రెండు వీళ్ళిద్దరూ దాన్ని తీవ్రంగా ఖండించారు ట్విట్టర్ వేదికగా. తర్వాత కొండా సురేఖ కూడా తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్టుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. కానీ ఇప్పుడు nagarjuna మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సిందిగా జనం కోసం పార్టీ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ అయితే ఇచ్చారు. కానీ మాదాపూర్ పోలీసులు లీగల్ ఒపీనియన్ తీసుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ akkineni నాగార్జునకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు ఈ పోలీసులు, హైదరాబాద్కి సంబంధించిన పోలీసులు, ప్రస్తుత ప్రభుత్వం. ఆయన మీద నిజంగా లీగల్ చర్యలు తీసుకుంటారా? లీగల్ ఒపీనియన్ అంటే క్రిమినల్ చర్యలు, క్రిమినల్ కేసులు పెట్టి క్రిమినల్ చర్యలు తీసుకుంటారా? లీగల్ ఒపీనియన్ ఎలా వస్తుంది? ఆయనకు వ్యతిరేకంగా వస్తుందా, అనుకూలంగా వస్తుందా తెలియదు. కానీ ఆయనకైతే కంటి మీద కునుకు లేకుండా ఉంది, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది కొత్త ప్రభుత్వంలో.